Hi friends, welcome to Godavari Ruchulu. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా గోరుచిక్కుడుకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా తీసుకోవాలండి. ఇవి నీట్గా క్లీన్ చేసేసి వాటర్ పోసి ఉడికించాలండి. ఉడికించి పక్కన పెట్టుకుని దీనికి కావాల్సినవి వేరుశనగ గుళ్ళు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, తాలింపు. ముందుగా మనం ప్యాన్ పెట్టుకుని డ్రై రోస్ట్ అండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు ఇవి వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకొని చల్లారాక మిక్సీలో వేసుకుని ఒక వెల్లుల్లి రెబ్బ, కొంచెం చింతపండు పులుపు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పోపు వేసుకుని, పోపు ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తరిగిన తరుగండి ఇది ఇది కూడా వేయించుకుని ఇందాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడుకాయ ముక్కలు, ఇది ఫ్రై అయిన తర్వాత ఇది కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడి ఉంది కదండి, ఆ పొడి వేసేసుకుని, పొడి వేసాక మూత పెట్టకూడదండి, ముద్దలా అయిపోతుంది. బాగా కలుపుకుంటే రెడీ అయిపోద్దండి. ఫ్రెండ్స్, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.